TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారం షష్ఠస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు శత్రువులంతా కూడా మిత్రులైపోవడం అనేటటువంటి జరుగుతుంది. మరి ఈ యొక్క ధనుస్సు రాశికి అర్ధాష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి మెంటల్ టెన్షన్స్ అనేటటువంటి వస్తాయి. కాబట్టి ఆ మెంటల్ టెన్షన్స్ని దాటి మీరు ముందుకు వెళ్ళాలి. మీ భార్యలు కొంతమంది మరి ఇందులో హాస్పిటలైజేషన్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కేవలం 3 నెలల నుంచి కూడా కనీసం వీళ్ళు కోమాలో ఉండి ఇంకా బయటకు రావట్లేదు, అసలు వీళ్ళు బ్రతికి వస్తారో బయటకు రారో అనేటటువంటి భయంతో ఉంటారు. అయితే వాళ్ళకేమి కాదు అనేటటువంటి విషయం మీకు తెలీదు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వారం అంతా కూడా బంధుమిత్రులతో సమావేశం మనం అవుతున్నాము, త్వరలో కలుస్తున్నాము అనేటటువంటి సంతోషంలో మీరు గడుపుతారు. కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఈ యొక్క ధనుస్సు రాశి వారంతా కూడా మీకు కలగడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ధనుసు రాశి వారికి ఒక విచిత్రమైనటువంటి అనుభవం ఈ వారంలో కలుగుతుంది. మరి పూర్వజన్మ బంధం ఉంది మనకి ఇద్దరికీ కూడా అని చెప్పేసి ఒక అమ్మాయి మీ వెంటపడడం, పెళ్ళైనటువంటి వివాహితుడు అయినప్పటికీ కూడా మిమ్మల్ని పెళ్లి చేసుకోమనడం, మీకు కూడా లోపల ఇష్టం ఉన్నప్పటికీ కూడా బాబాయ్ చేసుకుంటే మరి పోలీస్ కేసు అవుతుందేమో అనే భయంతో మీరు అందరినీ కూడా సంప్రదించడం, ఇలాంటి పనులు అన్నీ కూడా చేస్తూ ఉంటారు. కేవలం ఇలాంటివన్నీ కూడా ట్రాప్ అని తెలుసుకోండి. ఇందులో వాస్తవాలు ఉండవు అమ్మాయిల విషయాల్లో. మరి అందువలన ఇవి సైబర్ క్రైమ్గా మీరు గుర్తించి ఇలాంటి వాటికి దూరంగా మీరు వెళ్ళండి. అయినప్పటికీ కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారు చాలామంది ఇప్పుడు జరగబోయేటటువంటి కార్యక్రమాల్లో పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకొని ఏ ఒకటి మేము సాధించాలి అనేటటువంటి దిశగా మీరు ప్రయత్నాలు అనేటటువంటివి చేస్తారు. ఏమైనా సరే నేను సాధించాలి, వ్యాపారంలో లాస్ అయినప్పుడు నా 10 కోట్ల ఫ్యాక్టరీ ఉంది, మరి నేను దీంట్లో అత్యధికంగా పెట్టుబడి పెట్టాను, నా అన్నదమ్ములు నన్ను మోసం చేశారు, నేను ఏమైనా సరే అమ్ముకొని నేను దీని నుంచి బయటపడాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు అందరినీ కూడా కలవడం అనేటటువంటి జరుగుతుంది. అయితే గుర్తుపెట్టుకోండి, ఇలాంటి పనులన్నీ కూడా ఎక్కువగా ఉన్నప్పుడు ట్రాన్స్పరెన్సీ అనేటటువంటిది అవసరము. కాబట్టి నేను గోయింకాస్తో కలిపి వెళ్ళండి అని అందరికీ చెప్పడంలో ఉద్దేశం అదే అనమాట. ఎప్పుడు కూడా ఒక మనం గ్రహస్థితి అనేటటువంటిది వీక్గా ఉన్నప్పుడు కాస్త స్ట్రాంగ్గా ఉన్నటువంటి వాళ్ళతో మనం ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక కాంట్రాక్టర్లు, ప్రైవేట్ కాంట్రాక్టర్లు అవనండి, గవర్నమెంట్ కాంట్రాక్టర్లు అవనియండి, మరి వీళ్ళంతా కూడా మీకు ఈ యొక్క బిల్స్ అనేటటువంటి రావడం లేదా ఆఫీసర్ల దగ్గర పెండింగ్ ఉండిపోయినాయి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా కొంత టైంలో మీకు సంతకాలు ఇప్పుడు అవుతాయి ఈ నెలలో.
మరి తర్వాత మీకు పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ ధనుసు రాశి వారికి రాహుగ్రహం యొక్క ప్రభావం వలన రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా, అలాగే ఈ యొక్క శనీశ్వరుడికి ఇష్టమైనటువంటి జమ్మి చెట్టు కానీ రావి చెట్టు చుట్టూ కానీ నీళ్లు పోసి చక్కగా ప్రదక్షిణం చేసుకుంటూ మీకు కుదిరినన్ని ప్రదక్షిణాలు చేసుకోండి. కానీ శనివారం నాడు మాత్రం 108 ప్రదక్షిణాలు మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా చేసుకుంటే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.